అసలు పెద్ద మనిషి మా ఆయన ఈయనే నితిన్. సో ఈ రోజు అయితే మా గణపతి దగ్గర అయితే నూట ఎనిమిది ప్రసాదాలు అయితే చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మనకు తెలిసింది ఏంటంటే ఎనిమిది ప్రసాదాలు కాదు, ఇక్కడ కమిటీ మెంబర్స్ ఇల్లంతా. Hello guys, welcome back to our channel Vinay creation. So ఈ రోజు మన బ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ thumbnail చూస్తుంటే అర్థమవుతుంది. సో ఈ రోజు అయితే మా గణపతి దగ్గర అయితే నూట ఎనిమిది ప్రసాదాలు అయితే చేస్తున్నారు. సో నిన్న కుంకుమ పూజ అయిపోయింది. సో ఈ రోజు అయితే నూట ఎనిమిది ప్రసాదాలు చేస్తున్నారు. సో మనం అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మనకు నిమజ్జనం కూడా ఉంది. సో మాకైతే హాలిడేస్ ఉన్నాయి ఒక టూ డేస్. సో అట్లా అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం ఇప్పుడు. మన ఈ రోజు అయితే అది ఉంది. మనమైతే ఇప్పుడు ఎయిట్కి అయితే ఇక్కడ నుండి అయితే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి ఉంటుంది అని చెప్పేసి అయితే చూపిస్తాం. మా గణపతిని కూడా నేను బ్లాగ్ చేయాలి ఇప్పుడు. సో అది కూడా చూపిస్తా, చలో. సో గైస్ ఇప్పుడైతే మనం బయలుదేరుతున్నాం. సో మనం మా రూమ్ దగ్గర నుండి జేబీఎస్కి పోయేసరికి అయితే టూ అవర్స్ అయితే జర్నీ ఉంటుంది. సో అక్కడ నుండి మనం వేములవాడ బస్ ఎక్కి అయితే వెళ్ళాలి. చలో ఇప్పుడైతే మనం వెళ్దాం. సో గాయస్ మనమైతే ఫైనల్గా మెహదీపట్నంకి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ నుండి సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో జేబీఎస్ అయితే ఉంటుంది. సో ఇక్కడనైతే మనకు ఫైవ్ కే కానీ ఫార్టీ నైన్ ఎం కానీ బస్ అయితే ఎక్కాలి. సో చూద్దాం. సో ఫైనల్గా మనమైతే జేబీఎస్కి అయితే వచ్చేసినాం. సో ఇప్పుడు మనకు మెయిన్ టాస్క్ ఏంటంటే వేములవాడ బస్ ఉందో లేదో అని చెప్పేసి చూడాలి. సో బస్ లేకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది. సో ఇంకా నైన్ కిలోమీటర్స్ దూరంలోనైతే మా ఊరు ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇటు సైడ్ అయితే వచ్చేసినాం. సో చూద్దాం ఇంకా.
గైస్ మనమైతే ఇప్పుడు హైదరాబాద్ నుండి అయితే ఇక్కడికి వచ్చేసినాం. మనకు ఇన్ఫర్మేషన్ ఏం చెప్పారంటే నూట ఎనిమిది ప్రసాదాలు చేస్తారని చెప్పేసి అయితే అన్నారు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాతనైతే మనకు తెలిసింది ఏంటంటే నూట ఎనిమిది ప్రసాదాలు కాదు, ఇక్కడ చేసేది ఈరోజు దీపాల పూజనైతే చేస్తుర్రు. సో మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం ఎట్లా చేస్తారు, ఎవరు చేస్తారు అని చెప్పేసి అయితే మొత్తం చూపిస్తాను నేను మీకు ఇప్పుడు ఈ బ్లాగ్ లో మొత్తం అయితే అది ఉంటుంది.
సో ఇదే గైస్ మా గణపతి శ్రీ సిద్ధివినాయక మండలి మానాల గణపతి. కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ థౌసండ్ పడ్డది. సో ఒకసారి చూడండి, ఈ రోజు అయితే మనకు దీపార్థన ఉంది. సో పూజన అయితే జరుగుతుంది. సో ఒకసారి పూజకు ఎంతమంది వచ్చారని చెప్పేసి కూడా చూపిస్తాను నేను ఈ బ్లాగ్లో. సో ఒకసారి అయితే చూడండి మీరు మొత్తం.
మంచి పాట పాడు, మంచి పాట.
సో దీపార్థన కాబట్టి దీపాలతో పూజ చేస్తారు కాబట్టి ఇట్లా మన షెడ్ ముంగట ఒకటి వినాయకు ఉంది, అట్లనే ఓం ఇంకోటి స్వస్తిక్ సింబల్ వేసి అట్లా అందులో మిడిల్లోనైతే మనకు దీపాలు పెడదామని చెప్పేసి అయితే అనుకున్నారు. సో ఒకసారి చూడండి ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు అక్కడ వినాయకుడిని అయితే డ్రా చేస్తారు.
కమిటీ మెంబర్స్ ఇల్లంతా. సో గాయస్ చూడండి వీళ్ళు అందరు మా కమిటీ మెంబర్స్. సో మెయిన్ గా పెత్తనం చేసేది మొత్తం మా మిన్నుగాడు. ఇంకోటి అసలు పెద్ద మనిషి మా ఆయన ఈయనే నితిన్.
సో మన పూజారి కూడా వచ్చేసిండు ఇంకా చందన్న మాడకట్టే. సో ఇతను పూజను అయితే స్టార్ట్ చేస్తాడు ఇప్పుడు.
సస్వనామే నమో నమః.
సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదే గాయస్, ఎందుకంటే నేను ఛార్జింగ్ కూడా అయిపోయి ఉండే నా ఆన్లో. సో నేను ప్రసాదం కూడా ఏం తీయలే. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చిన వారు ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.